నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూర్ సబ్ డివిజన్ పరిధిలో రోజురోజు నేరాల సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. రోజుకు ఎక్కడో ఒకచోట తాగుబోతు మూకల నుండి రౌడీ షీటర్ల గురించి ఏదో ఒక హత్య వెలుగులోకి వస్తూ ఉంది. కానీ ఈ నేరాలని అరికట్టే అధికారులే లేరా?
నా పేరు ఆత్మకూరు, నంద్యాల జిల్లా.
నజ్మతుల్లా.
నా పేరు అజ్మతుల్లా. మా ఊరు ఆత్మకూరు, నంద్యాల జిల్లా. మా వేరి కొత్తపేట. నా కొడుకు వాహిద్ బాషా ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు గవర్నమెంట్ కాలేజీలో. మంగళవారం పదమూడో తారీఖు పదకొ తొమ్మిదికి ఇంటి నుంచి బయలుదేరి కాలేజీకి పోయినాడు. ఇంతవరకు తిరిగి రాలేదు. అనుమానం వచ్చి ఆ రోజే విచారించి కొంతమంది మీద అనుమానం వచ్చి పోయి ఎత్తుకులాడి సార్కి చెప్తే కానిస్టేబుల్కి పంపించి ఇద్దరికి రాత్రి నైటు వాళ్ళకు ఒకటి దొరికితే తెచ్చినారు. తర్వాత నిన్న ఏమో ఇద్దరు దొరికినారు, సాయంత్రం ఒకడు దొరికినాడు. దొరికి వాళ్ళు మాకు మేమే కొట్టినాము, తీసుకుపోయినాము, తాగినాము, మూడు గంటలు ఇడిచి పెట్టినాము, ఆ నుంచి మాకు సంబంధం లేదంటున్నారు. మూడు రోజులు ఇప్పటికి నా కొడుకు ఆచూకీ లేదు. పోలీసులు ఏమో ఎత్తుకుతున్నాం, మేము కూడా ఎత్తుకుతున్నాము, వాళ్ళు అంతకుమించి ఏం చెప్పడం లేదు. వాళ్ళు కొట్టినారని ఒప్పుకుంటున్నారు, కానీ మూడు గంటలకి ఇడిచి పెట్టినాం మేము అని చెప్తున్నారు. నా కొడుకు సెల్లు లాక్కొని సిమ్ము లేకుండా దానికి చేసి ఆ సెల్లు తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చి తాగి నా కొడుకు తాపిచ్చి కొట్టి ఇంతవరకు ఆచూకీ తెలియకుండా చేస్తున్నారు సార్.
ఏమిటి కోసం తీసుకుపోయినారు?
ఏం కొంచెం తీసుకుపోయినా అంటే ఆ తీసుకుపోయిన వాళ్ళలో నా కొడుకు ఫ్రెండ్లే అంట వాళ్ళు. నా కొడుకు ఏమో చదివేటోడు, వాళ్ళు ఏమో పూర్వం పోకులు, చేపలు అమ్మేటోళ్ళు, చేపలు కట్ చేసేటోళ్ళు. అయ్యేమో జనసేన పార్టీలో ఉన్నారని ఫ్రెండ్షిప్ చేసి పోయింటే మా వాడు ఇంటికాడ తోలుకుపోయింటే వాళ్ళ చెల్లెలో ఎవరో నెంబర్ ఇచ్చింటే వీడు ఫోన్ చేసినాడంట.
ఎక్కడి నుంచి తీసుకుపోయినారు?
కాలేజ్
కాలేజ్ నుంచి కాలేజీలో పోతే కాలేజ్ కాలేజీకి పోయినాడు. కాలేజీకి పోయి క్లాసులో పోకుండా వాళ్ళు ఏమో గేమ్స్ ఉంటే ఆడ పోయి గ్రౌండ్లో కూర్చుంటే ఆడ నుంచి పోయి తన్ని తీసుకుపోయి ఆడ వెంకటరెడ్డి కాడ నుంచి ఆడ నుంచి పాలకేంద్రం కాడ నుంచి తీసుకుపోయి కొట్టుకుని పోయి బిల్డింగ్లో తిప్పి ఆడని తిప్పి రెస్టారెంట్కి పోయి తీసుకుపోయి తాగిచ్చి మళ్ళా కొట్టి యాడనో ఇడిచిపెట్టినారని చెప్తున్నారు.
గేమ్స్ ఉంటే
వాళ్ళు యాడ ఇడిచిపెట్టలేదు. ఇడిచిపెట్టినా కానీ మూడు గంటలకి మనుషులు చూడడానికి మళ్ళా మూడు గంటల నుంచి వాళ్ళు రౌండ్ అప్ తీసి తీసుకుపోయి ఇంతవరకు కనిపించకుండా చేస్తున్నారు. వాళ్ళ మీద మాకు ఫుల్ అనుమానం ఉంది. మా కొడుకు మాకు కావాలా సార్.
ఎవరు
నలుగురు మీద ఉంది.
ఆ లోకల్
వాళ్ళు ఎంతమంది?
వాళ్ళు తీసుకుపోయింది ఫస్ట్ ముగ్గురు తీసుకుపోయారంట.
నా కొడుకే సార్ ఆ పిల్లోడు.
పిల్లోడు అస్సలు అంత మంచోడు, ఏమిటికో తీసుకుపోయినారో ఏమో ఈ పోలీసు వాళ్ళు. మూడు రోజుల నుంచి ఏమి పర్మిషన్ ఉండాడా లేడా? ఇంకా రెండు రోజులు అంటే ఏం బైక్ పోయిందా సార్? రెండు రోజులకు చర్చిస్తాంలే అంటే ఏమన్నా చూడండి సార్. ఇట పరిస్థితిలో మాకు ఈరోజు సాయంత్రం కల్లా ఏది మాకు తెలుసాలా, పిల్లోడు ఉండాడా లేడా యాదో ఒకటి తెలియాలి కదా సార్.
వాడు జన పవన్ కళ్యాణ్ ఫ్యాన్ సార్ వాడు చచ్చిపోతాడు పవన్ కళ్యాణ్.
ఎప్పుడు యా పవన్ కళ్యాణ్ వచ్చి ఇప్పుడు మాకు కాపాడతాడు? రావాలా వైరా కానీ ఏడున్నాడో, ఎవరు కాపాడతారు ఇప్పుడు మా పరిస్థితి? చూడండి సార్ ఏదో ఒకటి.
అంటే ఒక నిమిషం ఉండకుండా పార్టీ
ఎప్పుడు
ఆ
పార్టీ
పార్టీ
పార్టీ పార్టీ అని తిరిగి ఆయన
ఆ.
कभी वैसा
పార్టీ
మా హీరో పార్టీ, మా హీరో పార్టీ అని.
फिरना फिरना।
మీరే గట్టి
సత్తుబోలు.
मेरा नाम नूर
తెలుగు రాదమ్మా.
मेरा नाम नूर, मेरे बच्चे का नाम वाहिद बादशाह। मेरा बच्चा फर्स्ट ईयर सेकंड ईयर पढ़ता है। घर से नौ बजे गया, घर से नौ बजे गया, अच्छा बिच्छा नाश्ता कर वो दोपहर को एक बजे बच्चा आया नहीं। चार बजे सब उन्होंने ले गई, उनको मालूम है ऐसा करी, खींच ले गई, मारी उसे, उसके सेल तोड़ी, उसे पिला को खींच ले गई तो सार रसिया कर ले को। मेरा बच्चा कहाँ है कि किधर है कि कौन आती कि मेरे बच्चे को मुझे लाग देना सर, मेरे बच्चे मुझे हो ना बल्ला फिर उन्होंने पिच्ची उसे वो कहाँ जाता है कहाँ नहीं, घर में छता है, फिर ज्यादा फिर बाहर भी जाता है। हमारा बच्चा हमारा कोना सर, तीन दिन में आना है नहीं, कोई मालूम नहीं।
आते ही यहाँ बैठते ही
आते ही यहाँ बैठते ही शाम को घर को जाओ बोलते हैं, क्या बोलते नहीं होना।
సార్ వాళ్ళు ఏమంటున్నారమ్మా?
ఇంకా రెండు
ఇంట్రాగేషన్ జరుగుతుంది అంటున్నాడు సార్. వాళ్ళేమో అన్ని అబద్ధాలు చెప్తున్నారు సార్.
ఇంకా రెండు రోజులు ఆగమంటున్నాడు.
కొంతసేపు ఇక్కడ వదిలిపెట్టినామన్నారు, కొంతసేపు అక్కడ వదిలిపెట్టినామన్నారు, కొంతసేపు ఏదేదో చెప్తున్నారు.
మేము బగ్గి పోయినా రెండు రోజులు.
సార్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే వాళ్ళు మూడు గంటల నుంచి తిట్టుకున్నారంట, కొట్టింది వాస్తవమే, తాపించింది వాస్తవమే, మూడు గంటలకి ఇడిచిపెట్టారంట వాళ్ళు.
పిల్లోడు కదా సార్, ఎట్లా ఉంటాము? మూడు రోజులు కదా సార్ ఆ పిల్లోడు, మాకు చూడని ఉండడు ఆ పిల్లోడు.
అంతమంది మించి ఇన్ఫర్మేషన్ వాళ్ళ కాడ లేదు, వాళ్ళు చెప్తున్నది నిజమే.
వాళ్ళు విడిచిపెడితే సార్,
ఇంకా వాడు ఏడిపోయినాడు భయపడి ఎత్తులాడదాం, మీరు ఎత్తులాడండి, మేము ఎత్తులాడదాం అంటున్నారు. వాళ్ళు మూడు గంటలకి ఇడిచిపెట్టి మనుషులకి కనిపించ కనిపించేటట్టు మళ్ళీ మూడు గంటల నుంచి వాళ్ళే తీసుకుపోయినా లేదని గ్యారంటీ ఏముంది?
వాడు స్పృహ లేనోడు ఎట్లా
వాళ్ళు
ఆల్రెడీ
వెళ్ళిపోతాడు
తీసుకుపోయినారు, వాళ్ళే మా పిల్లోనికి తెచ్చియాల సార్.
ఆల్రెడీ నడచకుండా కొట్టినారు వానికి, వాడు యాడికి పారిపోతాడు, మళ్ళా యాడగా పారిపోతాడు వాడు.
లేకుంటే వాళ్ళకి వదలమనండి, మేమే అట్లా చేస్తాం ఆ పిల్లలకి కానీ.
మళ్ళా మూడు గంటలకి ఇసిపెట్టి ఇసిపెట్టి మనుషులు చూడడానికి ఆ కనిపించినాడు మూడు గంటలకి అని, తర్వాత మూడు గంటల నుంచి వాళ్ళే తీసుకుపోలేదని గ్యారంటీ ఏముంది?
మీ అబ్బాయి ఫ్రెండ్స్ ఆత్మకూరు వాళ్ళేనా?
ఆత్మకూరు వాళ్ళే సార్.
ఆత్మగురువులే సార్, ఆత్మగురువులే.
వాళ్ళు మీకు తెలుసా?
వాళ్ళు స్కూల్ ఫ్రెండ్స్ కాదు సార్, పార్టీ
అంటే పిల్లోనికి సెల్ ఉంది.
పేర్లు తెలుసు సార్, పేర్లు తెలుసు.
వాళ్ళ పేర్లు చెప్పండి.
ఫస్ట్ ఇంతియాజు, ఆ నుంచి ఇమ్రాను, ఒకడు ఏమో ఒలి, తెలంగాణ గారే విక్రమ్. లేదు సార్, అవును సార్, ఇవాళ ఇప్పుడే తెలిసింది సార్, పొద్దున్న తెలిసింది నలుగురు ఉన్నారని.
ఇప్పుడు మా బాబా ఫోన్ చేసినాడు మా చెల్లెలకి, ఎందుకు అని డౌట్ వచ్చి కొట్టినాడు కదా సార్. ఇప్పుడు స్టేషన్ నా పాప అంతే, మా కేసు వద్దు ఏమొద్దు అంతే, మా కేసు వద్దు. ఆ పిల్లలకు మాకు అప్పచెప్పరి.
అధికారంలో అధికారంలో ఉన్న రాజకీయ నాయకులు సీఎం సార్ అయినా కానీ, చంద్రబాబు సార్ అయినా కానీ, లోకేష్ సార్ అయినా కానీ, పవన్ కళ్యాణ్ సార్ అయినా కానీ, అనితా మేడం అయినా కానీ, హోమ్ మినిస్టరు, మా
పవన్ కళ్యాణ్ సార్ హెల్ప్ చేయాలి సార్. వాడు
హెల్ప్ చేయాలా మాకు, మాకు కావాలా
కొడుకు మాకు కావాలా మేడం సార్, బాధ అర్థం చేసుకోండి సార్.
వాడు పార్టీ కోసమే తిరిగినాడు సార్.
మా బాధ.
వారి కోసం మీకోసమే తిరిగినాడు సార్ వాడు, పిచ్చి లెక్క సార్.